Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ముందుగా కోలారు, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలారు విషయానికి వస్తే ఇక పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటల్ అన్ని నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to two thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, కోలార్ two fifty rupees top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Twenty rupees to hundred rupees అయితే పలకడం జరిగింది థర్డ్ క్వాలిటీ. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. One fifty rupees to two forty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees top rate Kalakada fifteen K G box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.